Hi, welcome to Anusha Kishore. ఈరోజు నేను పచ్చి మామిడికాయల రొయ్యల పచ్చడి చూపిస్తున్నాను. ఇప్పుడు మనకు మామిడికాయల సీజన్ కదండి, మనకు పచ్చి మామిడికాయలు బాగా దొరుకుతాయి. సో ఒకటి పుల్లటి మామిడికాయ తీసుకోనండి, పైన చెక్కు తీసి బాగా తురుముకోనండి, కాయని పక్కన ఉంచుకోవాలి. పన్నెండు వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకోనండి, ఇవి దంచి మెత్తగా అండి పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలండి. నేను రెండు వందల యాభై గ్రాముల పెద్ద రొయ్యలు తీసుకున్నాను. ఇందులో చిన్న రొయ్యలైనా తీసుకోవచ్చండి మనం. కొంచెం పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. అలాగే అండి వన్ టేబుల్ స్పూన్ కారపొడి వేసుకొని వీటిని బాగా కలిపి అండి పక్కన ఉంచుకోవాలండి. హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాలండి. తర్వాత ప్యాన్ పెట్టుకోనండి, కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయిన తర్వాత ఇందులో అండి మనము కలిపి పెట్టుకున్న రొయ్యలు వేసుకోవాలి. ఈ రొయ్యలు బాగా ఫ్రై అయ్యవ్వాలండి. రొయ్యలు మనకు ఫ్రై అయ్యాయని తెలియాలంటే అండి ఇగోండి ఇలా దగ్గరకు వచ్చి ఉంటాయి. ఇప్పుడు ఫ్రై అయినట్లండి. వీటిని తీసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత అండి ఆయిల్లోనే అండి మనము పోపు గింజలు వేసుకోవాలి. అంటే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అండి. ఇందులో కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని మనం దంచి ఉంచుకున్న వెల్లుల్లి ముద్ద అండి ఇందులో వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అండి మనం ఇందులో మామిడి తురుము వేసుకోవాలండి. ఇది కూడా బాగా కలుపుకోనండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కారము, కొంచెం ఉప్పు, అలాగే అండి కొంచెం పసుపు వేసుకోవాలండి. మామిడికాయ తురుము కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత అండి ఇందులో మనము వేయించి పక్కన పెట్టుకున్న రొయ్యలు వేసుకోవాలండి. వీటిని కలిపేసండి దీనిపైన మూత పెట్టేయాలండి. లిడ్ పెట్టేస్తే ఒక ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత ఇదిగోండి మనకి పచ్చి మామిడికాయల రొయ్యల పచ్చడి రెడీ అండి. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందని మనము ఈ పచ్చడి చేసుకునండి నెల రోజులైనా అని ఫ్రిడ్జ్లో ఉంచుకోవచ్చు. ఇందులో చిన్న రొయ్యలైనా వేసుకోవచ్చు అండి. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చింటే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.